నమస్తే. మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరు మెయిన్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ తెలంగాణ మలిదశ ఉద్యమం, దానిలో తొలి ఉద్యమకారుడు దోమతొట్టి పకీర్ గారితో ఉన్నాము. తెలంగాణ మీద తెలంగాణ విమోచన దినం ఇప్పుడు మనకి పదిహేడు సెప్టెంబర్ పదిహేడో తారీఖు వస్తుంది కాబట్టి మెయిన్గా ఉద్యమకారుల్ని ఒకసారి మనం స్మరించుకోవాలి, వాళ్ళని మనం పలకరించాలి, వాళ్ళని వెలుగులోకి తేవాలనే ఉద్దేశంతో కల్లూరులో తొలి ఉద్యమకారుడు దోమతొట్టి పకీర్ గారితో మనం కూర్చొని ఉన్నాం. ఆయన అనుభవాలు అన్నిటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో పకీర్ గారు, ఏంటండి ఇంటి పేరు ఏంటి?
ఉమ్. దోమతొట్టి పకీరు, ఎర్రబోయినపల్లి.
దోమతొట్టి పకీర్ గారు. ఓకే, ఏ ఊరు? ఎర్రబోయినపల్లి. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, అమ్మాయి అబ్బాయి.
ఓకే. మీరు మలిదశ ఉద్యమంలో మలిదశ ఉద్యమంలో కల్లూరులో ఈ మన తెలంగాణ ఉద్యమం కోసం ఉద్యమాలు జరిగే టైంలో మీరు కనిపించారు నాకు ఎక్కువ. అసలు ఆ ఉద్యమం సమయంలో మీరు ఏం చేశారు? అసలు మీకు ఉద్యమంలోకి రావాలని ఆ కోరిక మీకు ఎలా వచ్చింది?
తెలంగాణ వెనకబడుతానం, తెలంగాణ బాగా కొండలు, ఒడ్డు, బో బో గో బోడు భూములు, బంజర భూములు, బాగా ఎడారి ప్రాంతం.
ఉమ్, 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 ఉమ్,
ఆంధ్ర ఎప్పుడూ డెవలప్మెంట్లో ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆంధ్ర వాళ్ళు పెత్తనం చెలాయిస్తున్నారు. ఆంధ్ర వాళ్ళ పెత్తనం మన మీద ఎందుకనేసి మన తెలంగాణ మనం సాధించుకోవాలనేసి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది.
ఉమ్, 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 ఉమ్,
రెండు వేల రెండు వేల ఒకటి ఏప్రిల్ ఐదున సికింద్రాబాదు కేంద్ర జలసౌధలో తొలిసారిగా కేసీఆర్ గారిని నేను మీట్ అయ్యాను.
ఉమ్, ఉమ్,
అప్పుడు కేసీఆర్ గారు professor Jayashankar, professor Janardhan, professor Kodandaram గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఒక సమావేశం ఏర్పాటు చేస్తే నియోజకవర్గానికి ఒకళ్ళ చొప్పున వెళ్ళాము.
ఉమ్.
సత్తుపల్లి నియోజకవర్గం నుంచి నేను అటెండ్ అయినా.
మరి మీరే ఇక్కడ ఇప్పుడు పెద్ద పెద్ద పార్టీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి మీరే అక్కడికి దానికి ఎలా వెళ్ళగలిగారు అసలు?
మాది అసలు కమ్యూనిస్టు కుటుంబం.
ఆ, ఆ.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కామ్రేడ్ దోమతోటి పకీర్ అని మా పెదనాన్నగారు చనిపోయారు.
ఓకే. ఆ, ఓకే.
రజాకారులు కాల్చి చంపారు.
ఆ,
అదే వారసత్వంలో అదే కుటుంబంలో వాళ్ళ తమ్ముడు కొడుకుగా జన్మించి నేను ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్ చేపట్టా.
ఓకే.
ఆ ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్ నుంచి తెలంగాణ విముక్తి కోసం తెలంగాణ పోరాటం చేయాలి, మన రాష్ట్రం, మన నీళ్లు, మన నిధులు, మన ఉద్యోగాలు మనం మనం సంపాదించుకోవాలి, మనే మనం మనమే మనం అనుభవించాలి.
ఉమ్, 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 ఉమ్. అనుభవించాలి.
ఈ ఆంధ్ర పెత్తందారుల చేతుల నుంచి తెలంగాణను విముక్తి చేయాలన్న ఒక కాన్సెప్ట్తో కేసీఆర్ గారి ఉద్యమంలో తొలి అడుగు సత్తుపల్లి నియోజకవర్గం నుంచి నేను వేయటం జరిగింది.
కోరిక. ఉమ్, ఉమ్,
ఆ మూమెంట్లోనే వాళ్ళు పోస్టర్లు తీసుకొచ్చి అశ్వారావుపేట నుంచి చెలో సింహగర్జన
ఉమ్,
తెలుగు సింహగర్జన కరీంనగర్ ఏప్రిల్ ఇరవై ఏడున వాళ్ళు పోస్టర్లు వేసి నలుగురు పిల్లగాళ్ళని తీసుకొని లారీ ఎక్కి ఖమ్మం వెళ్ళి, ఖమ్మం నుంచి ట్రైన్ ఎక్కి అక్కడి నుంచి మన వరంగల్ నుంచి కాజీపేటలో దిగి కరీంనగర్ చేరుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరీంనగర్ చేసుకొని తెలంగాణ ఉద్యమంలో తొలి బహిరంగ సభ సింహగర్జన.
హ్మ్. హ్మ్.
అట్లా ప ఉమ్మడి పది జిల్లాలలో కూడా ప్రతి ఏప్రిల్ ఇరవై ఏడున నేను అటెండ్ అయ్యేది.
హ్మ్.
ఫస్ట్ కరీంనగర్, తర్వాత వరంగల్, తర్వాత నల్లగొండ, మహబూబ్నగర్, అట్లా అన్ని జిల్లాలు తిరిగాను.
ఓకే. అక్కడ మీరు బాగా తిరిగారు. మరి కల్లూరులో ఇప్పుడు ఉద్యమం జరిగేటప్పుడు మీరు అక్కడ అన్నీ తిరిగారు. ఇక్కడ ఏదైనా పిలిపిచ్చేది ఇప్పుడు వాళ్ళు ఒక పార్టీ పిలిపించినప్పుడు ఇప్పుడు పార్టీ గాని, ఉద్యమకారులు గాని కల్లూరు కల్లూరు కాదు రాష్ట్రమంతా పిలిపించేది. ధర్నాలు, రాస్తారోకో చేయమనేది. అప్పుడు మరి మీరే ఉండేది. మీ ఎనక పెద్ద జనాలు ఉండేది కాదు. మీరు కల్లూరులో ఎలా చేసేది ఏంటి మీ అనుభవాలు?
మాకు రాష్ట్ర కమిటీ జిల్లా కమిటీకి తెలియజేయగానే జిల్లా కమిటీకి ఫోన్ చేసి కల్లూరు మండల హెడ్ క్వార్టర్లో స్కూల్ బంద్ చేయాలి, కాలేజీలు బంద్ చేయాలి.
ఆ! ఆ! మండల హెడ్ క్వార్టర్. ఆ! ఆ!
కారణం ఏంటంటే ఇక మనకి ఇక్కడ కరీంనగర్లో అటు జరిగింది, వరంగల్లో ఇటు జరిగింది.
హ్మ్.
మన విద్యార్థుల కోసం ఫీజులు పెంచింది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక విధానాల కోసం ఫీజులు పెంచి విద్యార్థుల మీద భారం మోసే దానికి మనం తెలంగాణ ఉద్యమం తరపున స్కూల్ బంద్ చేయాలి, కాలేజీలు బంద్ చేయాలని పిలిపిస్తే ఎమ్మటే కాలేజీలకి స్కూల్కి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి స్కూల్ బంద్ చేసేది.
హ్మ్. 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 మరి షాప్స్ బంద్ చేస్తుంటే ప్రజలు ఇప్పుడు రాష్ట్రం కోసం షాపులు బంద్ చేయండి అని మరి వాళ్ళకి మీరు చెప్తే వాళ్ళు ఎట్లా రెస్పాండ్ అయ్యేది?
షాప్స్ బంద్ చేయాలంటే మిలియన్ మార్చి సాగర్ ఊరు. అయితే ఇది ఆంధ్ర బార్డర్లో కల్లూరు ఉంది.
ఇది మెయిన్ ఆ! యెస్. కల్లూరు ఏంటంటే ఆంధ్ర బోర్డర్ ఇక
ఆంధ్ర బార్డర్లో పదమూడు కిలోమీటర్లు ఆంధ్ర ఉంది, కృష్ణా జిల్లా.
ఆ! ఓకే.
ఆంధ్ర బోర్డర్లో ఉద్యమం ఉవ్వెత్తున లెగలేదు, అసలు లెగలేదు.
లెగాలి అంటే చాలా కష్టం.
లెగాలి అంటే ఊరూరికి ఊరూరికి ఉద్యమకారులను తయారు చేయాలి, చాలా కష్టం.
తయారు చేయాలి. చాలా కష్టం గూడా బార్డర్‌లో ఉంటే. ఆ!
నేను అన్ని గ్రామాలల్లో కమిటీలు వేసా, ఒక ఏడెనిమిది గ్రామాలలో మాత్రం కమిటీలు వేయలేదు.
హ్మ్. హ్మ్.
ఆ కమిటీలలో ఆరుగురు ఏడుగురు అట్లా వచ్చేది. కనీసం కల్లూరులో ధర్నా అంటే ఫస్ట్ స్టార్టింగు రిక్షాకి రెండు రూపాయలు ఇచ్చి ఐదు రిక్షాలు అడ్డం పెట్టి నేను పోలీస్ స్టేషన్ పోయి ఆడొక లెటర్ ఇస్తే నా ఎమ్మట ఒక కానిస్టేబుల్ వచ్చి ఈ తెలంగాణ ఏంది, నీ ఘోష ఏంది, ఈ గోల ఏందని కానిస్టేబుల్ నవ్వి, నేను నీకు సెక్యూరిటీకి రావాలా, నేను నీకు సెక్యూరిటీ రావాలా అన్నాడు.
హ్మ్. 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 నవ్వుకోలేదా అందరూ? ఆ! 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 నీకు రావాలా? ఆ! అని నవ్వుకున్నారు.
ఒక్క రిక్షాకి రెండు రూపాయలు ఇచ్చి ఐదు రిక్షాలు పెట్టి గులాబీ జెండా పట్టుకొని జై తెలంగాణ కాన్సెప్ట్తో నేను చదువుకున్నా. నా చదువు నా అనుభవం మీద అసలు నేను డిగ్రీ చదివా.
ఆ! మీరేం చదువుకున్నారు? ఓకే. ఓకే. నైస్. ఆ!
నేను బీఎస్సీ బీజేసీ ఖమ్మం ఎస్ఎన్ఆర్ బిజెన్ఆర్లో Degree fail అయ్యా, degree పోయింది.
ఓహ్! Okay. Okay. Nice. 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 Okay. ఆ!
నాకు వచ్చిన సబ్జెక్టు తోటి నేను తెలంగాణ ఆంధ్ర ఎందుకు కలిసి ఉండాలి, ఆంధ్ర తెలంగాణ ఎందుకు విడిపోవాలి, కలిసి ఉంటే తెలంగాణ ప్రజలకు నష్టం ఎంత, కలిసి ఉంటే, విడిపోతే తెలంగాణ ప్రజలకి నిరుద్యోగులకి మనకి లాభం ఎంత, దీని మీద క్లుప్తంగా నేను ఖమ్మం రిక్కా బజార్ హై స్కూల్లో ప్రొఫెసర్ గారు జయశంకర్ సార్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర విని క్లాసులకి వెళ్ళి విని నేర్చుకొని ఇక్కడ నాకు ఐదు నిమిషాలు టైం ఇస్తే ఆ ఐదు నిమిషాలల్లే నేను చెప్పేటోడిని.
ఆ! హ్మ్. మీరు ధర్నాలకి వస్తే నవ్వుకునేది ప్రజలంతా.
నవ్వుకునేది ప్రజలంతా నవ్వుకునేది, ప్రజలు నవ్వుకునేది వీడు ఒక పిచ్చోడు తిక్కలోడు ఎర్రబడపాల నుంచి సైకిల్ మీద ఈ జెండా కట్టుకొని వస్తాడు, ఇది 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 అసలు ఇది ఏ పార్టీ, ఇది ఏంది, తెలంగాణ ఏంది, వీళ్ళ వీళ్ళ కుటుంబం అంతా కమ్యూనిస్టులు కదా, వీళ్ళకి ఆ పిచ్చి ఉన్నది, అందుకనే వీడు కూడా అట్లే వస్తుందని హేళన చేశారు.
ఆ! వీడొక ఉద్యమకారుడా? వచ్చి కారడా? ఆ! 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 పార్టీలో
నన్ను చూసి హేళన చేసి నన్ను చూసి నవ్వినోళ్ళు వాళ్ళు ఎలా టీఆర్ఎస్ నాయకులయ్యారు, ఉద్యమకారులు వెనకబడిపోయారు.
ఆ! ఆ! ఉద్యమకారులు ఉద్యమం చేసి ఎవరు లేని సమయంలో మళ్ళీ పార్టీలోకి వేరే వాళ్ళొచ్చి మీలాంటి వాళ్ళొచ్చారు.
నాన్ ఉద్యమకారులు నాన్ ఉద్యమకారులు పార్టీలోకి వచ్చారు.
ఆ! ఆ!
తెలంగాణ రాష్ట్ర సమితి ఈ మాది ఉద్యమం కాదు, మాకు రాష్ట్రం వచ్చింది రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం సోనియా గాంధీ దేవత, సోనియా గాంధీ దేవత, తెలంగాణ ఇచ్చిన తల్లి, తెలంగాణ బిగ్ తెలంగాణ రాష్ట్రం పెట్టిన భిక్ష పెట్టింది ఆమె, ఆమె దేవత.
హ్మ్. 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 దేవ్ ఆ! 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 ఎందుకు అనంటే ఆ!
తెలంగాణ మూడు కోట్ల ప్రజలకి కేసీఆర్ చేయటం గొప్ప కాదు.
ఆ! ఆ! రెండే ఎంపీ సీట్లు.
ఇప్పుడు నువ్వు పిలిచి అన్నం పెట్టినోడు గొప్ప.
ఆ! అది కాదు ఫకీర్ గారు.
ఇట్లు
ఇప్పుడు మనకి రెండు ఎంపీ సీట్లతో దేశాన్ని మొత్తం వస్తదా అసలు పాసిబుల్లా?
తెలంగాణ వస్తుందే రాదా? వచ్చిందే?
ఆ!
భారతదేశం మొత్తంలో ఉన్న ప్రతిపక్షాన్ని ఒప్పించి, అధికార పక్షాన్ని ఒప్పించి, జస్ట్ ఇక్కడ ఉన్న పదహారు ఎంపీ పదిహేడు ఎంపీ సీట్లకి తెలంగాణ వస్తుంది.
ఆ! ఆ! ఆ!
నీ కేసీఆర్కి ఉన్న బలం ఎంత?
వస్తదా అసలు?
రెండు సీట్లు, రెండు సీట్లుగా.
ఆ! రెండే ఎంపీ సీట్లు.
అది ఏంటంటే ఇది ఎప్పటి నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మర్రి చెన్నారెడ్డి గారి కాడ నుంచి తెలంగాణ ఉద్యమం కొనసాగుతూనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆంధ్ర తెలంగాణ తీసిపోయి ఆంధ్రాలో కలిపారు. ఆంధ్ర ఏమైందంటే మద్రాసు నుంచి విడిపోయింది, మద్రాసు నుంచి విడిపోయింది.
వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం. ఓకే.
కర్నూలు రాజధానికి ఉండేది.
ఆ! అవును.
మద్రాసు నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది.
ఆంధ్ర రాష్ట్రం.
తెలంగాణ తీసుకుపోయి ఆంధ్రాలో కలుపుదామంటే జవహర్లాల్ నెహ్రూ గారు వ్యతిరేకించారు.
హ్మ్.
ఆ రోజుల్లో వీళ్ళందరూ బతికే ఉన్నారు, వాళ్ళు వ్యతిరేకించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక తెలివిగల మగపిల్లగాడికి తెలివి తక్కువ ఆడకూతుర్ని మనం ఇస్తున్నాం, అది ఎప్పుడూ పై చేయి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తెలివిగల మగోడు పై చేయి ఉంటుంది, తెలివి తక్కువ అమ్మాయిని ఇస్తాను ఎప్పుడూ వెనకబడి ఉంటుంది.
జవహర్లాల్ నెహ్రూ గారు. ఆ!
కాబట్టి మనం తెలంగాణను అందులో కలపొద్దంటే కొందరు స్వార్థపరులు ఆంధ్ర పెత్తందారుల ఒత్తిడికి కేంద్రంలో ఉన్న నాయకులు లోబడి తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రాలో కలిపారు తప్ప ఆంధ్రాని తీసుకొచ్చి తెలంగాణలో కలపలేదు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అని పెట్టారు.
ఓకే.
ఆనాటి నుంచి ఉద్యమం జరిగి మళ్ళీ రెండు వేల ఒకటిలో స్టార్ట్ అయింది.
ఓకే. మనకి ఇప్పుడు కల్లూరులోనైతే ఉద్యమకారులకి ఇప్పుడు మీరు తెలంగాణ మలిదశ ఉద్యమంలో బాగా పనిచేశారు. మీరు లెక్క పనిచేసిన వాళ్ళకి ఎవరికైనా కల్లూరులో న్యాయం జరిగిందా? బీఆర్ఎస్ పది సంవత్సరాల ప్రభుత్వంలో ఉంది కదా మరి. మరి మీలాంటి ఉద్యమకారులకి వాళ్ళేమన్నా న్యాయం చేశారా? మీకేమన్నా పదవులు ఆఫర్ చేశారా?
కల్లూరులో తొలి ఉద్యమకారుని, నా పేరు దోమతోటి పకీర్ అయినా నన్ను పకీర్ అని ఊరు పిలవరు.
హ్మ్. హ్మ్.
కల్లూరులో నైంటీ ఫైవ్ పర్సెంట్ టీఆర్ఎస్ అని పిలుస్తారు, కొంతమంది తెలంగాణ అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పకీర్ అనే అసలు నా పేరే ఈ రిక్షా కార్మికులు కానీ, టీచర్లు కానీ, ఈ వర్తక వ్యాపార వాణిజ్య వీళ్ళు సేట్లు కానీ ఎవరైనా నా పేరు తెలియదు, అంతా టీఆర్ఎస్ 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 అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తెలంగాణ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది. పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించండు. పదేళ్ల జెండా పట్టకుండా తెల్ల సొక్క తెల్ల ప్యాంట్ వేసుకొని వలస వచ్చిన రాజకీయ నాయకులు, జెండా పట్టని రాజకీయ నాయకులు వాళ్ళ పబ్బం గడుపుకోవటం కోసం టీఆర్ఎస్లోకి వచ్చి వాళ్ళు పెత్తనం చేసి వాళ్ళు పదవులు అనిపించే తప్ప ఒక ఉద్యమకారుడిగా నాకు కనీసం మార్కెట్ కమిటీ డైరెక్టర్ కానీ గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్ కానీ కూడా నాకు ఇయ్యలే.
హ్మ్. ఆ! మరి కనీసము ఇప్పుడు వాళ్ళు జంప్ అయ్యి వచ్చారు.
అంత అన్యాయం జరిగింది.
పైరవీకారులు కావచ్చు, డబ్బుతో వచ్చి పదవులు కొనుక్కొని ఉండొచ్చు.
అవును,
బట్ ఈయన తొలి ఉద్యమకారుడు అని వాళ్ళ కనీసం ఇప్పుడు ఇక్కడున్న లోకల్ నాయకులకు గాని, ఆ పై బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నోళ్ళకి గాని కనీసం మరి తొలి ఉద్యమకారుడుగా ఈయన న్యాయం చేయకపోతే ఎట్లుంటదని ఒక వాళ్ళకి అవే అది ఏం లేదా వాళ్ళకి ఆ ఫీల్ కూడా?
అసలు వాళ్ళ తొలి ఉద్యమకారుడు అనేసి ఒక పిలిచి కనీసం ప పద్నాలుగేళ్ళు ఉద్యమంలో ఉన్నాడు, పన్నెండు కేసులు ఉన్నాయి, ఐదు ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక్క కనీసం ఒక్క వంద రూపాయలు పెట్టి ఒక శాల్వా కూడా తీసుకొచ్చి సన్మానించిన దుర్మార్గులు వీళ్ళు.
హ్మ్.
ఉద్యమాన్ని గుర్తించిన బడ్లు స్వార్థపు రాజకీయాల కోసం వాళ్ళ ఎదుగుదల కోసం ఉద్యమకారులను తొక్కారు.
హ్మ్. హ్మ్.
తొలి ఉద్యమకారులు నన్ను తొక్కి ఈ రోజు వరకు ఏదైనా పని ఉండి పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ బ్రదర్స్ కూడా తొలి ఉద్యమకారుడు అండి మనోడు ఎర్రబోయినపల్లి దోమతోటి పకీరు సార్ అమ్మ కష్టపడడు అనేసి శ్రీను సార్ అప్పుడప్పుడు వాళ్ళ పక్కంటోళ్ళు చెప్పుడు.
హ్మ్. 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 ఆ! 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 ఆ!
ఆ మాత్రం జ్ఞానం లేని టీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఉద్యమకారుల్ని తొక్కారు.
హ్మ్. పైర పైరవకారులు. ఆ! అప్పటికప్పుడు డబ్బు కట్టలతో తెచ్చుకొని పదవులు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారుగా ఇప్పుడు?
అంతే అంతే ఉన్నారు. అవును అంతే.
ఉన్నారా? ఇప్పుడు
ఇప్పుడు నాకు ఎంపీటీసీ కావాలంటే పార్టీకి ఐదు లక్షలు ఇస్తే వాడు పా పా ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
మరి రెండు లక్షలు ఇచ్చి నాకు సర్పంచ్ కావాలంటే వాళ్ళు ఇస్తాడు. అరే ఇంతకాలం కష్టపడ్డాడు, ఎస్సీకి వచ్చింది ఎర్రబోయినపల్లి సర్పంచ్ ఉద్యమకారుడు ఉండని ఒక మండల అధ్యక్షుడు, టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు కానీ మండలంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులు కానీ మేము జిల్లా నాయకులు రాష్ట్ర నాయకులు అని చెప్పుకుంటారు. కానీ అసలు ఉద్యమం చేసిండు, ఆడ ఎస్సీ వచ్చింది, ఒక అవకాశం వచ్చింది, మనం వినానమస్ ఇద్దాము, అవసరమైతే ఎవరైనా నిలబడితే వానికి సపోర్ట్ చేద్దామన్న జ్ఞానం కూడా లేదు.
ఇప్పుడు పై వాళ్ళకంటే తెలవదు. ఇక్కడ లోకల్ లీడర్సే తెలుసు కదా ఇప్పుడు.
లోకల్ లీడర్లే లోకల్ లీడర్లే నన్ను కించపరిచారు, అవమానపరిచారు, నన్ను తొక్కారు రాజకీయాలలో.
ఇది ఏ పార్టీలోనైనా ఇప్పుడు మీ పార్టీ కాదు, ఏ పార్టీ ఇలా చేయటం కరెక్టా అసలు?
తప్పది.
ఇప్పుడు కాంగ్రెస్ గాని, టీడీపీ గాని, జనసేన గాని, బీజేపీ గాని ఉంటది. ఇట్లా ఎవరైతే జెండా పట్టుకొని బాగా పనిచేస్తున్నారో తర్వాత పదవుల పంపకం వచ్చేటాళ్ళకి డబ్బున్నోళ్ళకి గాని, వేరే పైరవీకారులకు పోతే మరి సామాన్యంగా ఈడ ఫస్ట్ స్టార్టింగ్ పనిచేసేవాడి పరిస్థితి ఏంటంటారు?
సామాన్యుడు ఎప్పుడూ సామాన్యంగానే ఉండాలి.
హ్మ్.
ము ఇప్పుడు ముందు వచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములకి విలువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెవులు ముంగలు వస్తాయి, కొమ్ములు ఎప్పటికో వస్తాయి, దానికి విలువ వస్తుంది.
హ్మ్.
కానీ ముంగలు వచ్చిన చెవులకు విలువ ఉండదు.
హ్మ్.
జెండా బట్టి ఉద్యమం చేసి జైలుకు పోయి కష్టపడి కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడ్డా అలాంటి ఉద్యమకారుల్ని కానీ, అది ప్రతి పార్టీలోని అన్యాయం జరుగుతుంది.
హ్మ్.
అది ప్రతి పార్టీలో, ఇవాళ కాంగ్రెస్ కానీ, తెలుగుదేశం కానీ, సిపిఎం కానీ, ఎర్రజెండా పార్టీలలో కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
టీఆర్ఎస్లో ఘోరంగా జరిగింది. ఆంధ్ర బార్డర్లో నాయకులు లేకపోవటం, వలస రాజకీయాలు ఎక్కువ అవటం, రాజకీయ నాయకులు వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకోటి ఏంటంటే ఆర్థికంగా నాకు కుటుంబం వెనకబడ్డది. నేను డైలీ గుమ్మస్తా కానీ కూలికి కానీ పోతేనే నా కుటుంబం వెళ్ళిద్ది.
ఆ! హ్మ్.
తెల్ల సొక్క తెల్ల ప్యాంట్ వేసుకొని బొడ్డుకు మసి రాసుకుంటే నా కుటుంబం వెళ్ళదు.
వెళ్ళదు.
నేను ఏ రోజు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చేది, అప్పులు ఎక్కువై.
హ్మ్. ఆ! ఆ!
కాబట్టి నేను ఇట్లా గుమ్మస్తా చేసుకుంటున్నా. ఆ వాడు ఏడో గుమ్మస్తా చేసుకుంటాడో వాడితో మనకెందుకు రాని, కనీసం ఫోటో కాల్ లేదు కదా, ఒక సమావేశానికి కానీ, ఒక మీటింగ్కి కానీ, ఒక మంచికి కానీ, ఒక సెట్టికి కానీ కనీసం ఫోన్ చేసిన నాయకుడే లేడు ఈ మండలంలో.
హ్మ్.
ఆ విధంగా ఆర్థికంగా వెనకపట్టడం వల్ల వాళ్ళు నన్ను పట్టించుకోనే పట్టించుకోలే.
మీరు ఆర్థికంగా లేకపోయినా ఏదన్నా నామినేటెడ్ పదవి ఇవ్వచ్చు, గౌరవం కల్పించవచ్చు.
అవును, ఏదీ లేదు.
అది కూడా వాళ్ళు చేయాలి కదా! లోకల్ ఆ!
కనీసం మార్కెట్ కమిటీలో డైరెక్టర్ కూడా ఇలా.
లోకల్ లీడర్స్ చేయాల్సిన పనులవి.
అవును, లోకల్ లీడర్లు మొత్తం నన్ను కావాలనే వాడికి పైకి వచ్చింది అనుకో మనకు దెబ్బ వస్తుంది అనుకొని వాళ్ళ స్వార్థంతో నన్ను అణిచివేశారు.
ఆ! ఆ! ఓకే. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. మొత్తం మీద.
సల్యూట్ సోనియా గాంధీ.
ఆ! సెల్యూట్. ఓకే. ఇప్పుడు మీకు ఆడ బాగా అన్యాయం జరిగింది. అన్ని సంవత్సరాలు కష్టపడటం అన్యాయం జరిగింది. మరి ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మా Rasko samba ఛానల్, ఎందుకంటే మీరు అప్పుడు ధర్నాలు గాని, రాస్తారోకులు గాని ప్రతీదీ తెలంగాణ మలిదశ ఉద్యమంలో మిమ్మల్ని చూసాము, మేము కళ్ళారా చూసాము. సో మిమ్మల్ని ఒకసారి ప్రపంచాన్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతో వచ్చినాం. ఇప్పుడు మిమ్మల్ని చూసి ఎంతోమంది అప్పుడు నవ్వుకున్నారు, ఇప్పుడు నవ్వుకున్నారు. ఏ పైరవికారులు, డబ్బులతో వచ్చిన వాళ్ళు, అదే బీఆర్ఎస్ ప్రభుత్వాల్లో, అంటే తెలంగాణలో కా- ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కాదు, గత ప్రభుత్వం టెన్ ఇయర్స్లో మిమ్మల్ని చూసి నవ్వుకున్న నవ్వుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును అవును అవును, తెలంగాణ గత ప్రభుత్వం పది సంవత్సరాలలో
మరి అటువంటి వ్యక్తిని మేము ఇప్పుడు మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఇప్పుడు ప్రభుత్వం మనకి సోనియా గాంధీ రాష్ట్రాన్ని ఇచ్చారు కదా, మరి కాంగ్రెస్ ప్రభుత్వంకి మీలాంటి ఉద్యమకారులు, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీకు సరైన న్యాయం జరగలేదు. కనీసం ఇప్పుడు మీరు మీరు ఏం కోరుకుంటున్నారు ఉద్యమకారుల్ని?
ఇప్పుడు టీఆర్ఎస్ తీసేసి ఉట్టికి ఎగరనమ్మట ఆకాశానికి ఎగిరిందట.
ఆ, ఆ,
టీఆర్ఎస్దే అత అటు ఇటు కాకుండా ఉంటే పోయి జాతీయ రాజకీయాలు చేస్తున్నానని టీఆర్ఎస్ తీసేసి బీఆర్ఎస్ చేసిండు, భారత రాష్ట్ర సమితి.
ఉమ్,
అసలు తెలంగాణ పదవే లేకుండా చేసిండు తెలంగాణ రాష్ట్ర సమితి.
ఉమ్,
అసలు తెలంగాణ పేరు తీసేయటంలోనే కేసీఆర్కి దరిద్రం పట్టింది.
ఉమ్,
భారత రాష్ట్ర సమితి చేసిండు, తెలంగాణ రాష్ట్ర సమితి చేసిండు, వాడికి దరిద్రం పట్టింది దరిద్రం పట్టింది. తెలంగాణలో ఉన్న ఉద్యమకారులు మొత్తం నేను గత నాలుగు సంవత్సరాల నుంచి మళ్ళీ హైదరాబాద్లో ఉద్యమకారు ఈ ఉద్యమానికి సుందరయ్య విజ్ఞాన కేంద్రం లేకపోతే సికింద్రాబాద్లో ఆర్కే కళ్యాణ మండపంలో మళ్ళీ రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులు, నాకు కల్లూరులో నా ఒక్కడికే కాదు రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులు మొత్తానికి అన్యాయం జరిగింది. మళ్ళీ ఉద్యమకారులు అందరం ఏకమవుతున్నాం, ఉద్యమకారులు సమ్మేళనం అని పెట్టినాం. ఈ నెల ఇరవై ఏడో తారీఖు సికింద్రాబాదులోని ఆర్కే కళ్యాణ మండపంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అటెండ్ అవుతున్నారు.
ఉమ్,
ఉద్యమకారుల మీద ఒక సందేశం ఇవ్వబోతున్నారు.
ఉమ్.
ఆ సందేశం మా ఉద్యమకారుల కుటుంబాల్లో ఒక మంచి ఆశాజ్యోతి వెలిగిద్దామని మేము భావిస్తున్నాం.
కోరుకుంటున్నారా?
ఆ!
అయితే మేము గత మూడు సంవత్సరాల నుంచి మనం కష్టపడ్డాం, పద్నాలుగేళ్ళు కష్టపడ్డాం, తెలంగాణ తెచ్చిను. అయినా కేసీఆర్ గారి నాయకత్వంలో పది ఏళ్లలో ఉద్యమకారుల్ని అణిచివేశారు.
హ్మ్.
కేసీఆర్ చేయకపోయినా కేసీఆర్ కింద ఉన్న నాయకులు చేశారు. కానీ కేసీఆర్ దృష్టికి దేశపోయినా పట్టించుకోలే, మనకు అన్యాయం జరిగింది. కాబట్టి ఇచ్చింది కాంగ్రెస్, తెచ్చింది ఉద్యమకారులు. ఒక కేసీఆర్ కుటుంబం తేలే, ఎంతోమంది అమరవీరులు సాక్షిగా అమర అన్ని పార్టీలు కలిసి తెలిసి ఎంతోమంది ఉద్యమకారులు బలిదానాలు చేసిన తర్వాత తెలంగాణ వచ్చింది.
అన్ని అన్ని పార్టీలు అసలు కా కాంగ్రెసు, టీడీపీ ఇయన్నీ కలి అన్ని పార్టీలు అమరవీరులు కలిస్తేనే వచ్చింది. ఒక్క టీఆర్ఎస్ వాళ్ళు రాలే. ఆ! చేస్తేనే వచ్చింది. ఒక్క టీఆర్ఎస్ వాళ్ళు రాలే.
అయితే మాకు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే మేనిఫెస్టోలో చెప్పెట్టారు, రెండు వందల యాభై గజం ఐదు లక్షల రూపాయల డబ్బులు ప్రతి ఉద్యమకారుడికి మేము అందజేస్తామన్నారు. మా వాళ్ళు ఏం చేశారంటే ఒక పింఛన పథకం ఒకటి, తెలంగాణ ఉద్యమకారులు సంక్షేమ ట్రస్ట్ బోర్డు ఒకటి, తర్వాత ఈ రెండు వందల యాభై గజం ఒకటి, హెల్త్ కార్డు ఒకటి, మొత్తం ఒక ఐదు ప్రతిపాదనలు రేవంత్ రెడ్డి గారు ముందు ఉంచుతున్నారు. రేవంత్ రెడ్డి గారు రేపు ఎల్లుండి ప్రోగ్రాం మాది, అయితే కాంగ్రెస్ పార్టీ అధికారికంగా చేస్తుంది కాబట్టి పదిహేడవ తారీఖు క్యాన్సిల్ చేసుకొని ఈ నెల ఇరవై ఏడున నిర్వహిస్తాం. ఇరవై ఏడున కల్లూరు మండలం నుంచి ముఖ్యమైన వాళ్ళే ఆరుగురు వెళ్తున్నాం, అందులో మెయిన్ నేను. ఈ నెల ఇరవై ఏడున హైదరాబాద్ వెళ్తున్నాం. ఇక మేము నాలుగైదు పర్యాయాలు హైదరాబాద్లో కలిసినప్పుడల్లా ఉద్యమకారులు మొత్తం ఏకగ్రీవంగా తీర్మానం చేసినాం. కేసీఆర్ మనల్ని అన్యాయం చేసిండు, కేసీఆర్ నమ్ముకొని మనం పనిచేసి మనం రాష్ట్రం చేస్తే మనం అన్యాయం అయితే ఎవడో తెల్ల చొక్క వేసుకొని కారు వేసుకొని సూటు బూటు వేసుకొని వచ్చినోడికి పదవులు ఇచ్చిండు, వాడు మన దొక్కిండు. తెలుగుదేశం నుంచి వచ్చిన నాయకుడు వాడెమ్మటుండోనే వాడు చూసుకోండు, కాంగ్రెస్ నుంచి వచ్చిన నాయకుడు వాడెమ్మటుండోనే వాడు చూసుకోండు. మరి తీరా అసలు ఉద్యమకారుడిని చూసేటప్పుడు ఉద్యమకారుని చూసే నాదుడే లేదు. అప్పుడు మేమందరం అనుకున్నాం, పదేళ్ళు విసిగిపోయిను, తెలంగాణ కోసం విసిగిపోయిను, ఈ పదేళ్ళు విసిగిపోయిను, ఒకే ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. కానీ ఈసారి ఉద్యమకారులు, రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులు మొత్తం ప్రతి కుటుంబం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పి ఉద్యమకారులు అంటే ఏంటో తేల్చి మనం ఆ దెబ్బ ఏంటో కనపడాలి, బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి. అది మంద కాదు, మంద అయిపోయింది, మనం తెలంగాణ తెచ్చుకున్నాం అయిపోయింది. అది రాజకీయ పార్టీకి చేసుకోండు, మనకు సంబంధం లేదు. మన concept Telangana, I want Telangana, మనకు తెలంగాణ వచ్చింది కాబట్టి మనం ఇచ్చినందుకు సోనియా గాంధీ కృతజ్ఞతగా మనం అందరం కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్నారు. అదేవిధంగా కల్లూరు మండలంలో మా ఉద్యమకారుల కమిటీ ఇప్పుడు నా దగ్గర ఉన్నది, వాళ్ళందరికీ నేను ఫోన్లు చేసి చెప్పా, ఈసారి మనం కళ్ళు మూసుకొని హస్తం గుర్తుకేయాలి, సోనియా గాంధీ మనకు తెలంగాణ ఇచ్చిండు, మనం అందరం కలిసి తెలంగాణ తెచ్చినాం, కేసీఆర్ పదివేలు చూసినాం, ఉద్యమకారులు దొక్కిండు, మనకు అవసరం లేదు. ఉండోడికి ఉపయోగపడుతుంది బీఆర్ఎస్ పార్టీ, లేనోడికి ఉపయోగం లేదు. కన్నతల్లి పార్టీ కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ కృతజ్ఞతకే తెలంగాణలో కాంగ్రెస్ కేసి గెలిపిస్తే ఆ రుణం మనం తీర్చుకుంటామని నేను చెప్పా. మేము కాంగ్రెస్ కోట్లు వేసాం, కాంగ్రెస్ పార్టీని బలపరిచినాం, గెలిపించింది.
ఇప్పుడైతే మీరు జరిగే సభని ఇప్పుడు మీరు రేవ ఆ!
ఉద్యమకారుల సమ్మేళనం
ఓకే.
ఓకే, ఇదండి మనం ప్రస్తుతం తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు, కల్లూరులో తొలి ఉద్యమకారుడు దోమతోటి పకీర్ గారి ఆవేదన, ఆయన అనుభవాలు చెప్తున్నారు. వీళ్ళు త్వరలో September twenty seventh Revanth Reddy గారితో సమావేశం అవుతున్నారు. అప్పుడు ఈ ఉద్యమకారులకి బీఆర్ఎస్లో సరైన న్యాయం జరగలేదట. సో వాళ్ళు ఇప్పుడు ఏదో వాళ్ళు కొన్ని కోరికలు కోరుతున్నారు. మండలానికి ఐదుగురు కనీసం, ఇప్పుడు మండలానికి ఇద్దరు ముగ్గురు టాప్ మోస్ట్ ఇద్దరు ముగ్గురునన్నా వచ్చే ప్రభుత్వాలైనా ఏ అయినా గౌరవించాలి, గుర్తించాలి, వాళ్ళకి ఏదో ఒకటి న్యాయం చేయాలి.
గుర్తించాలి, న్యాయం చేయాలి.
ఎందుకంటే ఇంత ఉద్యమం చేసి వాళ్ళు రోడ్డు మీద కార్మికులు లెక్క పనిచేసుకుంటుంటే ఈ తెల్ల దుస్తులు ధరించి పైరవికారులు డబ్బున్నోళ్ళు వచ్చి మళ్ళీ ఇటువంటి వ్యక్తులను చూసి నవ్వుకోవటం చాలా బాధాకరం. మనం కూడా ఆలోచించాలి ప్రజలందరూ. కనీసం మండలానికి ఒక ఇద్దరు ముగ్గురు అయినా నిజమైన నికాసైన ఉద్యమకారుల్ని మనం గుర్తించాలి, గౌరవించాలి, వచ్చే ప్రభుత్వాలైనా ఏ ప్రభుత్వాలైనా. ఇది నా Rasko samba ఛానల్ ఇటువంటి వ్యక్తుల్ని వెలికి తెచ్చే ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగానే మన దోమతట్టి పకీర్ గారిని మనం వెలుగులోకి తెస్తున్నాము. ఓకే, మనకి ఈ సెప్టెంబర్ నెల అంటే చాలా ప్రాముఖ్యత కలిగిన నెల.
తెలంగాణ విమోచన దినం.
సెప్టెంబర్ పదిహేడున హైదరాబాద్ పైన భారత యూనియన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో ఒక చర్య, సైనిక చర్య జరిగి నిజాం ప్రభుత్వాన్ని పక్కకు తీసి మన భారతదేశంలో కలిపిన నెల ఇది. సో దాని సందర్భంగా మన ఉద్యమకారుల్ని కూడా మనం గుర్తు చేసే ఉద్దేశంతో ఇది చేస్తున్నాము. సో తెలంగాణ మలిదశ ఉద్యమంలో కల్లూరులో తొలి ఉద్యమకారుడు దోమతెట్టి పకీర్ గారికి మన Rasko samba ఛానల్ తరఫున మనం ఆయన గౌరవించాలి, కనీసం చిరు సత్కారం అయినా చేయాలనే ఉద్దేశంతో మనం ఒక శాలువా తీసుకొచ్చి ఆయన్ని ఘనంగా సన్మానించడం జరుగుతుంది.
పది సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా మాలాంటి ఉద్యమకారులకి గుర్తింపు ఇవ్వలేదు. Rasko samba ఛానల్ ద్వారా పది మందికి పరిచయం చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నాలాంటి ఉద్యమకారులను ప్రతి ఒక్కరిని మీరు గుర్తించి ప్రజల సమస్యల మీద మీరు పోరా పోరాడాలని ఆకాంక్షిస్తూ కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
కెమెరామెన్ ఉపేందర్తో మీ Rasko samba. Rasko samba channel చేసే వీడియోస్ మంచివని, నలుగురికి ఉపయోగపడతాయని మీరు భావిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే మా ఛానల్ అభివృద్ధికి తోడ్పడుతుంది.